నమస్తే, నేను Roja. Welcome to Raj News. Vinayaka Chavithi పండుగ అంటేనే మనకు గుర్తొచ్చేవి పూజలు, ప్రసాదాలు, వాటితో పాటు ఆట పాటలు. సో ఈ రోజు నిమజ్జనం సందర్భంగా ఎక్కడ చూసినా విపరీతమైనటువంటి కోలాహలం. భాగ్యనగరం అంతా కూడా మహా నిమజ్జనానికి సిద్ధమైంది. కాసేపటి క్రితమే ఖైరతాబాద్ గణనాయకుడు గంగమ్మ ఒడిలో చేరాడు. ఆ దృశ్యాన్ని కూడా మనం లైవ్ లో చూసాము. సో ఇక ఈ రోజు నిమజ్జనం సందర్భంగా ఆ గణనాయకుడికి చివరి వీడ్కోలు అందించడానికి తమ గానామృతంతో సిద్ధంగా ఉన్నారు స్టూడియోలో యోగ్యశ్రీ అండ్ శ్రీరాగ్. వీళ్ళందరూ కూడా మనల్ని పాటలతో చక్కగా అలరించడానికి స్టూడియోలో ఉన్నారు. Hello Yogya, Sri and Srirag. So Srirag, నీ పేరులోనే రాగాన్ని ఉంది, అంటే ఇంకా నీ గొంతులో ఎలాంటి రాగాలు పలికిస్తావో చూడాలని నాకైతే చాలా ఇదిగా ఉన్నాను. సో ఏంటి, మీరు ఏం చదువుకుంటున్నారు, ఎప్పటి నుంచి సంగీతం నేర్చుకుంటున్నారు, అవి ఫస్ట్ కొంచెం కొంచెం మాట్లాడిన తర్వాత then will move on to songs. Yes Yogyasri.
నా పేరు యోగ్యశ్రీ మండే. నేను 8th class చదువుతున్నాను. నేను మోకిల్లాలో ఉంటాము.
Super.
నేను 7 ఇయర్స్ నుంచి మ్యూజిక్ నేర్చుకుంటున్నాను.
Oh
కర్ణాటిక్ నేను మా గురువుగారు శ్రీమతి శ్రీనిధి తిరుమల గారి దగ్గర నేర్చుకుంటున్నాను. లైట్ మ్యూజిక్ డాక్టర్ రామాచారి గారి దగ్గర నేర్చుకుంటున్నాను.
okay, so little musicians అకాడమీలో.
Little musicians academy.
yeah, So నువ్వు?
నమస్కారం, నా పేరు శ్రీరాగ్. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. అండ్ నేను కర్ణాటిక్ వోకల్స్ వచ్చేసి 3-4 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. కానీ ఇన్స్ట్రుమెంట్స్ 7-8 ఇయర్స్గా నేర్చుకుంటున్నాను. నేను గిటార్, కీబోర్డ్, డ్రమ్స్, ఫ్లూట్ ఇవన్నీ వాయిస్తాను. అండ్ వోకల్స్లో Carnatic and film music Shiva sir దగ్గర నేర్చుకుంటున్నాను, శివాదీనవాహి గారి దగ్గర. And light music Ramachari sir దగ్గర నేర్చుకుంటున్నాను.
ఓకే, ఏమైనా షోస్ ఇచ్చారా ఇప్పటివరకు? లైక్ రియాలిటీ షోస్ అలా ఏమైనా పార్టిసిపేట్ చేశారా?
ఏం చేయలేదు.
లేదు, not
So there is a long way.
yeah.
ఖచ్చితంగా మీరు పెద్ద స్క్రీన్ పైన కనబడతారనమాట. సో మరి చాలామంది అడుగుతూ ఉన్నారు, ఏంటి మాటలతోనేనా ఇంకా పాటలు ఏమీ లేవా వాళ్ళ నుంచి అని అడుగుతున్నారు. ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేస్తారు?
ఇద్దరం కలిసి మొదలు పెడతాం.
ఇద్దరం కలిసినా?
ముందు ఇద్దరం కలిసి
సూపర్,
నేను ఫ్లూట్ వాయిస్తాను, తను పాడుతుంది.
ఓ వండర్ఫుల్. సో దేంతో స్టార్ట్ చేస్తారు? పంచరత్నం, Ganesh Pancharatnam.
పంచరత్నంతో, గణేష్ పంచరత్నంతో.
Wonderful wonderful. Ready? Yeah.
సరే, 1 2 3 4.
ముదాకరత జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. అతీతరాతి భీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాధికాపదుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. అకించనార్తిమార్జనం చిరంతనోక్తిభాజనం పురార్విపూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేతరోధరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్కరం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. నితాంతకాంతి దంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్య రూపమంతహీనమంతరాయ క్రిస్తరం హృదాయతే నిరంతరం వసంతమేవ యోగినం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. మహాగణేశ పంచరత్నమాదరేణ యుగ్మనం ప్రజల్పతి ప్రభాతకే హృదయ స్మరన్ గణేశ్వర ప్రమాగతామదోషత ససాహితీం సుపుత్రత ససాయుధాయ ద్రష్టభూతి మభ్యుపైతి సోచితాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ రక్ష మాం. జయ గణేశ రక్ష మాం.
వావ్, అస్సలు తెలుసా అలా వింటూ ఉండాలనిపిస్తుంది నిజంగా. ఎంత మెలోడియస్, ఎంత మెలోడియస్ వాయిస్, సూపర్ నిజంగా. నువ్వు కూడా అసలు
Thanks అక్క.
Thank you.
ఏంటి అంటే పేరెంట్స్ ఇంట్రెస్ట్తోనా లేకపోతే మీకే నేర్చుకోవాలి అని అనిపించిందా? ఎలాగా?
రెండు.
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 మీకు నిజంగా ఏదో జన్మలో సుకృతం తెలుసా, అది అంత ఈజీ కాదు అది నిజంగా. Super wonderful voice you have
Thank you.
అక్క.
both. చాలా అద్భుతంగా పాడారు. సో మీకంటే వినాయకుడు అంటే చాలా, అంటే పిల్లలకి ఎందుకో వినాయకుడిని చూస్తే ఎప్పటి నుంచో వాళ్ళ ఫ్రెండ్ లేకపోతే ఒక కనెక్టివిటీ ఉంటుంది కదా.
అవునక్క,
సో మీకు కూడా చాలా ఇష్టమా వినాయకుడు అంటే?
అవును.
ఎలా చేసుకున్నారు పండగ?
ఇష్టం అక్క. అందరం, నేను మా అమ్మమ్మ తామమ్మల్ని అందరినీ పిలిచి ఇంటికి మంచిగా చేసుకున్నాం.
నో, సో ఎవ్రీ ఇయర్ ఇంటికి మట్టి వినాయకుడినే తెచ్చుకుంటారా
decorate. మట్టి వినాయకుడే,
అవును.
కంపల్సరీగా?
మట్టి వినాయకుడు.
ఓకే. నిమజ్జనం చేసేటప్పుడు ఏమైనా కొంచెం పెయిన్ఫుల్గా అనిపిస్తుందా ఆ సెండ్ ఆఫ్?
అనిపిస్తాను.
బాధేస్తుంది కొంచెం, లైక్
బాధేస్తుందా? ఈ మధ్యకాలంలో నేను సోషల్ మీడియాలో అలా చూసాను, చిన్న చిన్న పిల్లలు ఆ బుజ్జి బుజ్జి వినాయకులని ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, నిమజ్జనానికి వెళ్తుంటే నేను ఇవ్వను, నేను ఇవ్వను, వద్దు వద్దు అని చెప్పి ఏడుస్తూ ఉన్నారు. నిజంగా అదొక పెయిన్ఫుల్ సెండ్ ఆఫ్ కదా.
అవును.
సో మీకు కూడా అలాంటి ఫీలింగే ఉండింది.
అవును.
ఉంది కొంచెం.
నీకేంటి కాలేజ్లో చాలా పెద్ద ఫాలోయింగ్ ఉందంట శ్రీరాగ్?
ఆహా, అంతేం లేదు.
అంతేం లేదా? నిజంగా మీ లెక్చరర్స్ తర్వాత నీ స్టూడెంట్స్ ఫ్రెండ్స్కి బాగా తెలుసు.
మా ఫ్రెండ్స్కి నేను తెలుసు బాగా. మా క్లాస్, మా గ్రేడ్ మొత్తం తెలుసు.
ఓకే. సో ఇంటర్ కాలేజెస్లో మొత్తం అంతా కాంపిటీషన్స్ వెళ్ళావంటే నీదేనా prize?
Almost, yeah.
Yeah, super. So next ఏం పాడతారు నువ్వు? ఓన్లీ ఫ్లూట్తో ఏదైనా నాకు వినిపిస్తావా? Only flute without audio.
Okay.
వావ్, దానికి లిరిక్స్ ఒకసారి.
1 2 3.
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, రామనారాయణం జానకీ వల్లభం, రామనారాయణం జానకీ వల్లభం, అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, రామనారాయణం జానకీ వల్లభం.
Super super super. So next ఏం సాంగ్ పాడతారు?
నెక్స్ట్
శ్రీ తుంబురనాథ. చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు ఆ సాంగ్ కోసం. యా, మీకు కూడా బాగా ఇష్టం అనుకుంటాను కదా.
శ్రీ తుంబుర నారద నాదామృతం ఆ శ్రీ తుంబుర నారద నాదామృతం స్వరరాగరసభావతాళాన్వితం సంగీతామృతపానం ఇది స్వరసుర జగతి సోపానం. శివుని రూపాలు భువికి దీపాలు స్వరం పదం ఇహం పరం కలిసిన శ్రీ తుంబుర నారద నాదామృతం స్వరరాగరసభావతాళాన్వితం.
తిద్దిన్న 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 కిట దిన్న తద్దిన్న తిద్దిన్న తిద్దిన్న కిట దిన్న నీ ని ప మ గ మ ప ని మ ప ని ని సా ని ని స స స స ని ని రి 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 ని ని గ గ గ మ రి గ స రి ని స ప ని స మ ప ని గ మ ప స గ మ స మ గ ప మ ని ప స ని రి స గ మ గ మ గ రి గ రి గ రి స రి స రి స ని స ని స ని ద ని ద ని ద ప ద ప ద ప మ స గ మ ప మ ప స గ మ ప గ మ ప ని మ ప ని స గ స గ ప మ ప గ స గ మ గ మ స గ మ ప మ గ రి స ని ద ప మ గ మ ప ని ద ప మ గ రి స రి ని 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 స స స స ని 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 గ గ గ గ ని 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 మ మ గ మ ప మ గ మ గ రి స గ గ గ ప ప ప ప గ గ గ ని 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 గ గ గ స స ని స గ రి స మ గ రి స ని స ని స ని స ని స ప ని ప ని ప ని మ ప ని స ని స ని స ని స ప ని ప ని ప ని మ ప గమ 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 సగ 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 ని స గమ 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 సగ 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 ని స ని స గమ స గ మ ప గ మ ప ని మ ప ని స స గ మ ప గ మ ప ని మ ప ని స ప ని స గ స స స స స స స స రి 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 స స స స స స స స గ గ గ గ గ గ గ రి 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 గ గ గ గ గ గ గ గ రి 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 మ మ మ మ మ మ మ గ మ గ మ గ మ గ మ గ మ గ మ గ స గ మ ప. శ్రీ తుంబుర నారద నాదామృతం స్వరరాగ రసభావ తాళాన్వితం.
బాబా బాబా, ఏమని పొగడాలి, ఎంతని పొగడాలి, ఒకటి దాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి పాడుతున్నారు సూపర్గా. మనము మరి గణేష్ని కొలుస్తూ ఉన్నాం కదా, మరి వాళ్ళ అమ్మగారిని కూడా ఒకసారి కీర్తిద్దామా, పార్వతమ్మని? యా, పాడండి.
ఆ ఆ ధింతన ధింతనతో ధింతన ధింతనతో ధింతన ధింతనతో.
ఓ, కరుణించవా అని ఇంతగానం చక్కగా అడుగుతూ ఉంటే ఎందుకు కరుణించరు? చక్కగా కరుణిస్తారు నీ పైన. సో యోగ్య, నువ్వేం పాడతావు ఇప్పుడు?
నేను ఇప్పుడు చక్కని తల్లికి పాడబోతున్నా అమ్మవారి మీద.
ఓ, నువ్వు కూడా అమ్మవారిని.
అమ్మ
ఓకే, వండర్ఫుల్.
చక్కని తల్లికి చాంగు భలా, చక్కని తల్లికి చాంగు భలా, తన చక్కెర మోవికి చాంగు భలా, చక్కని తల్లికి చాంగు భలా, తన చక్కెర మోవికి చాంగు భలా, చక్కని తల్లికి చాంగు భలా. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగు భలా, కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగు భలా, పలుకుల సొలపుల పతితో కసరణి చలముల లుకకు చాంగు భలా, పలుకుల సొలపుల పతితో కసరణి చలముల లుకకు చాంగు భలా, చక్కని తల్లికి చాంగు భల, తన చక్కెర మోవికి చాంగు భల, చక్కని తల్లికి చాంగు భల. కిన్నెరతో పతి కెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగు భల, కిన్నెరతో పతి కెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగు భల, ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగు భల, ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగు భల, చక్కని తల్లికి చాంగు భల, తన చక్కెర మోవికి చాంగు భల, చక్కని తల్లికి చాంగు భల. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగు భల, జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగు భల, వేందై వెంకట విభు పిలచిన తన సంధి దండలకు చాంగు భల, విందై వెంకట విభు పిలచిన తన సంధి దండలకు చాంగు భల, చక్కని తల్లికి చాంగు భల, తన చెక్కెర మోవికి చాంగు భల, చక్కని తల్లికి చాంగు భల, తన చెక్కెర మోవికి చాంగు భల, చక్కని తల్లికి చాంగు భల, తన చెక్కెర మోవికి చాంగు భల, చక్కని తల్లికి చాంగు భల. ఆ
చక్కని తల్లికి చాంగుబళ్ళ, తన చక్కని గాత్రానికి చాంగుబళ్ళ. యోగ్యశ్రీ సూపర్. సో నెక్స్ట్ ఏం పాట పాడతారు? అవును, పాటలకు వెళ్లే ముందు మీ ఫేవరెట్ సింగర్స్ ఎవరు మీకు?
నా ఫేవరెట్ సింగర్ శ్రేయా ఘోషల్, హరిచరణ్, కార్తిక్ గారు.
శ్రేయా ఘోషల్, ఓ ఓకే, ఇంకా లిస్ట్ చెప్తావా? రాసుకుంటా.
అంతే.
ముగ్గురా? ఓకే, నీకు?
నాకు ఎస్పి బాలు గారు అండ్ శంకర్ మహాదేవన్ సార్.
ఓ ఓకే, శంకర్ మహాదేవన్ గారి సాంగ్ ఒకటి ఏదైనా.
Shankar Mahadevan sir. Shankar Mahadevan sir song and మన వినాయకుడికి కూడా పూజించే సాంగ్ పాడతాను. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ
పాడు నువ్వు కూడా.
గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి
బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. 1 2. గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమఠాయ గానోత్సుక మనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకుల స్థాయినే గురువిక్రమాయ గుహ్య ప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యకలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పవిత్రాత్రే గురుపాఖండ ఖండకాయ.
చతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమట్టాయ గానోత్సుక మనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురు విక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గురుగురవే గురుదైత్యకలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి
గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమఠాయ గోజయప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
సూపర్. శంకర్ మహాదేవన్ కూడా చూస్తే మాత్రం నిన్ను పట్టుకెళ్ళిపోతారు. ఓకే, నీ ఇష్టమైన సింగర్స్లోంచి నీ ఫేవరెట్ సాంగ్?
నాకు ఇష్టమైన సింగర్ శ్రేయా ఘోషల్. సో రాముల వారి మీద పాట.
Okay,
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక, మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమేక పావనమౌగాక, నీ పావన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక, జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
super super. So ఒక చిన్న బ్రేక్ తీసుకుందాము మనం. ఒక బ్రేక్ తర్వాత ఇంకొక సింగర్ని కూడా మీకు పరిచయం చేస్తాను. Take a break.